ప్రస్తుతం bigg boss season nine ఎంత రసవత్తరంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కిందులో భాగంగా ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో పదమూడవ వారానికి సంబంధించిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే బిగ్ బాస్ ప్లాన్ చేశారు. అయితే ఈ టాస్క్ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ తో కాకుండా బయట నుండి ఎక్స్ కంటెస్టెంట్స్ అయిన వాళ్ళు హౌస్ లోకి అడుగు పెడతారు. అప్పుడు వాళ్ళతో ఎవరైతే గెలుస్తారో వాళ్ళు కెప్టెన్సీ కంటెండర్ గా నిలుస్తారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఒకవేళ ఎక్స్ కంటెస్టెంట్స్ గెలిచారంగో వాళ్ళకి హౌస్ లో ఇష్టమైన కంటెస్టెంట్స్ ని కెప్టెన్సీ కంటెండర్ ని చేసి బయటకు వెళ్ళిపోవచ్చు. ఈ కిందలో భాగంగానే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లైవ్ లోని గౌతమ్ కృష్ణ అడుగుపెట్టాడు. ఇక గౌతమ్ ని చూసి హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా కేరింతలు కొట్టారనే చెప్పాలి. ఈ కిందలో భాగంగా గౌతమ్ ముందుగా సుమన్ శెట్టి దగ్గరికి వచ్చి, సుమన్ అన్న మీరు గేమ్ అయితే చాలా బాగా ఆడుతున్నారు, ముఖ్యంగా మీ కామెడీ టైమింగ్ చాలా అంటే చాలా బాగుంది, మీరు ఒక్కొక్కసారి నామినేషన్లు అరుస్తూ ఉంటుంటే మీ బీపీ వచ్చి ఏమన్నా పోతారేమో అన్న భయం వేస్తుంది అంటే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా నవ్వుకుంటున్నారు. ఈ కిందలో భాగంగానే భరణి దగ్గరికి వచ్చి, భరణి గారు మీరు చాలా బాగా గేమ్ ఆడుతున్నారు, మీ బాండింగ్స్ నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నారు కదా, మీ గేమ్ ఇంకా బాగుంటది అంటూ భరణికి అయితే చెప్పుకొచ్చాడు. సో అలాగే తనూజ దగ్గరికి వచ్చి, తనూజ నువ్వు ఒక లేడీ శివంగి, బయట నువ్వు చాలా మంది అమ్మాయిలకి ఒక ఇన్స్పిరేషన్ గా అయిపోయావు. మొన్న హరితమ్మ చెప్పారు కదా, నీలాంటి పెళ్ళమే కావాలి, నీలాంటి కూతురే కావాలి, నీలాంటి ఫ్రెండే కావాలని. నేను కూడా అదే అనుకుంటున్నానబ్బా, నిజంగా నువ్వు చాలా అంటే చాలా బాగా గేమ్ ఆడుతున్నావు, ఎక్కడా కూడా ఏ టాస్క్ లో కూడా గివ్ అప్ ఇవ్వకుండా ఒక లేడీ సింహంలా ఫైట్ చేస్తున్నావు చూడు, సూపర్ అంటూ తనూజాని ఆకాశానికి ఎత్తేశాడు గౌతమ్ కృష్ణ. అలాగే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తెగ్గాలా అంటూ దివ్య నిన్ను అంతలా అటాక్ చేసినా సరే చాలా అంటే చాలా తన తప్పును తెలుసుకునేలా మాట్లాడావు చూడు నిన్న నామినేషన్ లో, నువ్వు సూపర్ అంటే అంటూ మాట్లాడుకొచ్చాడు తనూజ కోసం గౌతమ్ కృష్ణ. ఫైనల్ గా గౌతమ్, మీరందరూ చాలా అంటే చాలా బాగా గేమ్ ఆడుతున్నారు, బయట ఎలా ఉంది అంటే గనక మీరు నవ్వుతే నవ్వుతున్నారు, మీరు ఏడిస్తే ఏడుస్తున్నారు, మిమ్మల్ని అందరినీ కూడా వాళ్ళు దగ్గరికి ఓన్ చేసుకున్నారంటూ ఆ తర్వాత భరణికి గౌతమ్కి ఒక టాస్క్ అయితే పెట్టాడు బిగ్ బాస్. ఈ టాస్క్ లో భాగంగా గౌతమ్ ఓడిపోయాడు, భరణి చివరగా గెలిచి కెప్టెన్సీ కంటెండర్ గా అయ్యాడు. సో సో ఫైనల్ గా గౌతమ్ కృష్ణ హౌస్ లోకి వచ్చి తనూజ కోసం అలాగే సుమన్ కోసం భరణి కోసం మాట్లాడిన మాటలు కరెక్టా కాదనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.